దేవునామలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ నా ప్రియమైన ఆత్మీయ కుమార్తె కొరకు నేను ఇది ఈ పాటను సమర్పిస్తూ ఉన్నాను. ఈరోజు మరి వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ముప్పై సంవత్సరాలు మరి ముగించుకున్న సందర్భంగా నా యొక్క ప్రియమైనటువంటి నా ఆత్మీయ కుమార్తె మరి నా ఆత్మీయ నా ఆత్మీయురాలు నన్ను అధికంగా ప్రేమిస్తూ ఉంటుంది. ఆ బిడ్డకి ఇది గిఫ్ట్గా నేను ఈ పాటను మరి పంపిస్తూ ఉన్నాను. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన, కాదనక నన్ను కరుణించిన, కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన, కాదనక నన్ను కరుణించిన, కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. లో లోపములెన్నో దాగి ఉన్నను దాతృత్వములో నన్ను నడిపించిన, అవిధేయతలే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన, లోపములెన్నో దాగి ఉన్నను దాతృత్వములో నన్ను నడిపించిన, అవిధేయతలే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన దేవా నీకే స్తోత్రము. దీవించిన దేవా నీకే స్తోత్రము. దయచూపిన దేవా నీకే స్తోత్రము. గడిచిన కాలం కృపలో మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.